హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈ రోజు టాపిక్ వచ్చేసి అంటే RTA admission కోసం నాకు వచ్చిన కామెంట్స్ అన్నమాట. ప్రీవియస్ వీడియోలో నేను ఆల్రెడీ RTA admission ఎలా అప్లై చేయాలి, ఏ విధంగా అప్లై చేయాలి, దానికి కావాల్సిన ఎలిజిబిలిటీ ఏంటి, దానికి కావాల్సిన క్రైటీరియా ఏంటి, ఎన్ని కిలోమీటర్స్ ఉండాలి, ఏంటి, what ever it is అన్ని ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్కేస్ ఆ వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే నేను పెట్టిన ప్రతి వీడియో admission పర్పస్ కాబట్టి సో ఎవరు స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకొని అప్లై అయితే చేయండి. మీకు నచ్చింది చూస్తున్నారు, స్కిప్ చేసేస్తున్నారు, తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. సో దయచేసి నేను మ్యాక్సిమం ఏ వీడియో అయితే చేస్తానో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో అదొకటి మైండ్లో పెట్టుకొని స్కిప్ చేయకుండా చూడండి. ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఫస్ట్ కామెంట్ ఏంటంటే, మేడం నాకు లైక్ 1 కిలోమీటర్లో 2-3 కిలోమీటర్స్లో స్కూల్స్ అయితే లేవు, 5 కిలోమీటర్స్లో అయితే స్కూల్స్ ఉన్నవి, అవి ఆప్షన్స్ చూపిస్తాదా అని చెప్పి క్వశ్చన్ వేశారు. మనకి RTA admission rule ప్రకారం ఏంటంటే అండి, ఫస్ట్ 1 కిలోమీటర్, 3 కిలోమీటర్స్, 5 కిలోమీటర్స్. అంటే కొన్ని లొకేషన్స్లో 1 కిలోమీటర్లో స్కూల్స్ ఉంటాయి, కొన్ని లొకేషన్స్లో 3 కిలోమీటర్స్లో ఉంటాయి, కొన్ని లొకేషన్స్లో 5 కిలోమీటర్స్లో ఉంటాయి. ఎస్పెషల్లీ చెప్పాలంటే 5 కిలోమీటర్స్లో ఖచ్చితంగా స్కూల్ అన్నది ఉంటుంది. ఇప్పుడు నేనున్న లొకేషన్ ఉందనుకో, నాకు 1 కిలోమీటర్స్లోనే చాలా స్కూల్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే 3 కిలోమీటర్స్లో ఉంటాయి, కొన్ని ప్లేసెస్లో అయితే 5 కిలోమీటర్స్లో ఉంటాయి. అంటే లైక్ మన లొకేషన్స్ బట్టి స్కూల్ లిస్ట్ అన్నది ఉంటుంది అనమాట. సో దానికోసం వరి అవ్వే పని ఏమీ లేదు. 1 కిలోమీటర్లు లేకపోయినా 3 కిలోమీటర్లు లేకపోయినా ఖచ్చితంగా 5 కిలోమీటర్స్లో అయితే స్కూల్స్ ఉంటాయి. కాబట్టి మీరు 5 కిలోమీటర్స్లో మీ ఆధార్ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా మీ లొకేషన్ చూపించేస్తుంది. కాబట్టి ఆ నియర్ ప్లేసెస్లో ఏవైతే స్కూల్స్ ఉన్నాయో అవి ఖచ్చితంగా చూపిస్తుంది. ఓకేనా? And second question, web options ఎట్లా పెట్టాలి అని అడుగుతున్నారు. ఏమీ లేదండి, మనకి సమ్ స్కూల్స్ అన్నది లిస్ట్ వచ్చింది. మీకు ఏదైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ కావాలో, అంటే నాకు ఈ స్కూల్ నాకు ఇష్టం, ఈ స్కూల్లో స్టడీ బాగుంటుంది అన్నప్పుడు ఫస్ట్ ఆప్షన్ పెట్టండి, తర్వాత సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్, అట్లాగా మనం ఫస్ట్ నుంచి మనం ఎన్ని స్కూల్స్ అయితే ఉన్నాయో అన్నీ కూడా ప్రతిదీ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. ఓకేనా? కానీ మనకి ఏదైతే నెంబర్ 1 కావాలో, ఫస్ట్ ప్లేస్లో ఏదైతే స్కూల్ కావాలో దానికి మాత్రం 1 అని పెట్టండి. చాలామంది ఏంటంటే నాకు ఫస్ట్ ప్లేస్లో కావాల్సిందేమో 10 అని, సెకండ్ ప్లేస్లో కావాల్సింది 9 అని అలా పెడుతున్నారు. అట్లా కాదు, మనకి ఏదైతే ఫస్ట్ ప్లేస్లో కావాలనుకున్నా అది 1గానే మెన్షన్ చేయండి, సెకండ్ ప్లేస్లో సెకండ్ స్కూల్ అట్లాగా మెన్షన్ అయితే చేయండి. థర్డ్ క్వశ్చన్ ఏంటంటే, మేడం కొన్ని స్కూల్స్లో అయితే 50K fees ఉంటాయి కదా, అలాంటి స్కూల్స్లో కూడా ఇంత ఫీజు కట్టించుకుంటారా అని అడిగారు. ఇది RTA admission ఏంటంటే Free of cost up to 10th వరకు. దాంతోపాటు ఏంటంటే 25% ఖచ్చితంగా సీట్స్ అన్నది ఇవ్వాలి. సో అర్బన్ అయితే 8,000, రూరల్ అయితే 6,000 అన్నది పే చేయాలి. ఇది ఆర్టీఏ రూల్ ప్రకారం. సో అది ఒక 50K అవనండి, 1 lakh అవనండి, 2 lakh అవనండి, whatever it is, school ఫీజుతో మనకు సంబంధం అయితే లేదు. మనకి ఒకవేళ సీట్ వచ్చిందంటే మీరు రూరల్ అయితే 6,000 పే చేయాలి, అర్బన్ అయితే 8,000 అన్నది పే చేయాలి. అంతకు మించి ఏమి పే చేయాలి. ఇంకా వన్ మోర్ క్వశ్చన్ ఏంటంటే, మేడం వీటితో పాటు బుక్స్ లైక్ బుక్స్ యూనిఫామ్ వాళ్ళే ఇస్తారా అని చెప్పేసి క్వశ్చన్ చేశారు. బుక్స్ యూనిఫామ్ వాళ్ళకైతే సంబంధం లేదండి. జస్ట్ మనం ఏంటంటే ఆ 8,000 మనం పే చేస్తాం. బుక్స్ స్కూల్ యూనిఫామ్ అదైతే మనదే రెస్పాన్సిబిలిటీ, వాళ్ళైతే ఇవ్వరు. ఓకేనా, క్లియర్ కదా? సిబ్లింగ్స్ కోసం క్వశ్చన్ వచ్చింది ఏంటంటే, మేడం మాకు సిబ్లింగ్స్ అయితే ఉన్నారు, నాకు అందులో ఆప్షన్ చూపిస్తుంది సిబ్లింగ్స్ ఉంటే ఎస్ అని పెట్టాము, దానికేమో ఆధార్ కార్డు అడుగుతుంది, సబ్మిట్ అవ్వట్లేదు అని చెప్పి పెట్టారు. నేను ఒకటే చెప్తున్నా, సిబ్లింగ్స్ మీన్స్ ఏంటంటే మనం ఆల్రెడీ ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి admission ఓకే చేసుకున్నాం. నెక్స్ట్ సిబ్లింగ్స్ అంటే లైక్ నెక్స్ట్ ఎల్కేజీ వాళ్ళు కానీ యూకేజీ వాళ్ళు కిడ్స్ ఉంటారు కదా, నెక్స్ట్ వస్తారు అనుకున్న వాళ్ళకి సిబ్లింగ్స్ ఎస్ అని పెట్టండి. ఆల్రెడీ వాళ్ళు ఫస్ట్ క్లాస్ క్రాస్ చేస్తారంటే వాళ్ళకి సిబ్లింగ్స్ నో అనే పెట్టండి. ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళు చదవడానికి అవకాశం లేదు. కానీ నెక్స్ట్ ఉన్న వాళ్ళు చదివేయడానికి అవకాశం ఉన్న వాళ్ళు ఎస్ అని, చదవడానికి అవకాశం లేని వాళ్ళకి నో అని పెట్టండి. క్లియర్గా అర్థమైంది కదా? అసలు స్కూల్లో వాళ్ళ ఏంటంటే డాక్యుమెంట్స్ అడుగుతారని చెప్పేసి అడిగారు. ఫస్ట్ వాళ్ళు చూసేది బర్త్ సర్టిఫికేట్ చూస్తారండి. తర్వాత ఆ బాబు ఆధార్ కార్డు, లైక్ పాప ఆధార్ కార్డు అంటే ఆ లొకేషన్లో ఉన్నారా లేదా అని, అండ్ మదర్ ఆధార్ కార్డ్, అదేవిధంగా father Aadhaar card and ration card, caste, income, ఇవి ఖచ్చితంగా వాళ్ళు అడిగే డాక్యుమెంట్స్. ఓకేనా? పర్సన్ ఏంటి క్వశ్చన్ వేస్తారంటే బయోమెట్రిక్ ఖచ్చితంగా అవ్వాలా అని. బయోమెట్రిక్ ఖచ్చితంగా అయితే అవ్వాలండి. ఈ ఆర్టీ అడ్మిషన్కి కౌన్సిలింగ్ వచ్చే టైంకి బయోమెట్రిక్ ఖచ్చితంగా అవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి అమ్మఒడి పడేయడానికి బయోమెట్రిక్ అవుతాను కానీ అమ్మఒడి పడదు. 5వ సంవత్సరం వచ్చిందంటే బయోమెట్రిక్ ఖచ్చితంగా ఆర్టీ admission అనే కాదు, ఏ అడ్మిషన్స్కి అయినా సరే 5 years వచ్చినాయి అంటే బాబుకి కానీ పాపకి కానీ బయోమెట్రిక్ ఖచ్చితంగా ఉండాలి. ఈ ఆర్టీ admission ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా? ఇంకా చాలామంది చాలా కామెంట్స్ చేశారు, స్కూల్ ఫీజుతో మనకైతే సంబంధం లేదు బాబా, అది 1 lakh ఇది 2 lakh అన్నది ఫస్ట్ మైండ్లోంచి తీసేయండి. ఫస్ట్ అది మైండ్లోంచి తీసేసి ఫస్ట్ మనకి సీట్ కానీ వచ్చిందంటే కనుక మనం కట్టేది 8,000 6,000. ఓకే, ఏంటంటే స్కూల్ పెద్దదైపోయింది, మళ్ళీ మధ్యలో ఏమైనా స్కూల్ ఫీజు అడుగుతారేమో ఏంటో అన్న డౌట్స్ పెట్టుకొని కౌన్సిలింగ్కి అయితే వెళ్ళకండి, ఏమీ అడగరు. అర్థమవుతుందా? నేను ఆల్రెడీ స్కూల్లో పెద్ద స్కూల్లోనే జాయిన్ చేశాను. నేను అట్లా భయపడితే ఈ రోజున నేను మీకు వీడియో తీయలేను కదా. సో ఎవ్వరు దేనికి భయపడకండి, ఏదన్నా ఫేస్ చేయండి, భయపడుతూ మాత్రం ముందుకు వెళ్ళొద్దు. పిల్లల భవిష్యత్తు కోసం మైండ్లో పెట్టుకోండి. పెద్ద స్కూల్ అవనివ్వండి, చిన్న స్కూల్ అవనండి, వన్స్ కౌన్సిలింగ్లో సీట్ వచ్చిందంటే డ్రాలో సీట్ వచ్చిందంటే కౌన్సిలింగ్ ఖచ్చితంగా వెళ్ళండి. ఓకేనా?
అర్థమైంది కదా? మీకు కావాల్సిన డౌట్స్ అన్ని క్లియర్ చేశాను కదా. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే, మీకు ఇంకా ఏమైనా క్లారిటీ కావాలన్నా సరే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల మీకు లాంటి వాళ్ళకి చాలామందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతుంది. సో మనం ఒకరికి చెప్పకపోయినా వాళ్ళ దాకా ఇన్ఫర్మేషన్ చేరితే అదే మనకి గొప్ప హెల్ప్. ఇదేంటి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.